రాజకీయ రంగు అంటే చూడండి, ప్రతి వ్యక్తి కూడాను ఓటు వేసే ప్రతి వ్యక్తి రాజకీయంలో ఉన్నట్లే, ఓటు వేస్తున్న ప్రతి వ్యక్తి రాజకీయంలో ఉన్నట్లే. ఇంకొకటి, రాజకీయం గురించి ప్రజల్లో అవేర్నెస్ కల్పిస్తున్న ప్రతి వ్యక్తి రాజకీయంలో ఉన్నట్లే. ఆ విధంగా చెప్పాలంటే నాకు 18 years age వచ్చినప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను, రాజకీయం గురించి ప్రజల్లో మాట్లాడుతూనే ఉన్నాను.
ఓకే సార్, మీరు motivational speaker, నేను అది ఒప్పుకుంటా. కాకపోతే నేను అడిగిన వాటికి సమాధానం మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్తే బాగుంటుందేమో.
నేను లేని చెప్తున్నానా?
అంటే బాగా తెలివిగా చెప్తున్నారు, మీ తెలివి ముందు మా తెలివి చిన్నదే. కానీ నేను అడిగేది ఏంటంటే, మీరు ఒక రాజకీయ పార్టీ కండువ కప్పుకొని రాజకీయం ఎప్పుడు చేయబోతున్నారు?
అలాంటి ఆలోచన ఏం లేదు సార్, అలాంటి ఆలోచన అయితే ఏం లేదు.
ఫ్యూచర్లో ఏం లేదా? రాసుకోవచ్చా మేము ఇది?
రాసుకోండి.
అంటే మాకు తెలిసి మీరు ఒక ప్రముఖ రాజకీయ పార్టీలోకి వెళ్ళబోతున్నారని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఆ పార్టీకి కూడా మీరు సపోర్ట్ చేస్తున్నారట, ఇది వాస్తవమా కాదు?
అవునా? ఏ పార్టీ సార్ అది?
ఈ పార్టీల పేరు ఎందుకు, ఇది అవునా కాదా?
నాకు తెలిసి ఉండాలి, నాకే తెలియదు, మీకు తెలిసి చెప్పండి.
Say yes or no.
నాకు తెలియదు అంటున్నాను కదా నిజంగా చెప్పాలంటే. అంటే ఏదైనా పార్టీ వాళ్ళు నన్ను ఆహ్వానించాలనుకుంటున్నారేమో, అది నాకైతే తెలియదు. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి, అట్లాంటిది ఏం లేదు.
అన్ని పార్టీలతో సంబంధాలు ఉన్నాయా మీకు?
చూడండి సార్, ఇప్పుడు యాక్చువల్గా నేను ఒక ప్రజల్లో ఉన్న వ్యక్తిని, అవునా లేదా, ఒక సిటిజన్ని. అంటే ఇప్పుడున్న ప్రభుత్వాలతో సంబంధాలు ఉంటాయి, పార్టీలతో సంబంధాలు ఉంటాయి, పార్టీలో ఉన్న వ్యక్తులతో సంబంధాలు ఉన్నాయి, అవునా? ఖచ్చితంగా ఒక పార్టీకి సపోర్ట్ చేయడం అనేది ఇప్పటివరకు ఎప్పుడూ లేదు.
మీరు మోటివేషన్ చేయాలి అని చెప్పేసి ఆలోచన పుట్టిన తర్వాత మీకు ఒక వ్యక్తి నుంచి అంటే సాటిస్ఫై అయ్యి మీ నుండి వెళ్ళేటప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే confusion is weakness, clarity is power. ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు that's big weakness. ఆ వీక్నెస్ లీడ్స్ టు death కూడా, సూసైడ్స్ కూడా.
ఓకే.
ఎప్పుడైతే క్లారిటీ వస్తుందో that's power.
Okay.
పవర్ఫుల్గా ఉన్నటువంటి వ్యక్తి సక్సెస్ సాధించుకుంటూ ముందుకెళ్తాడు. నా దగ్గర ఒక వ్యక్తి వచ్చాడంటే ఖచ్చితంగా తన క్లారిటీ వస్తుందని నేను నమ్ముతాను. ఎందుకంటే నేను పర్సనల్ కౌన్సిలింగ్స్ ఇస్తుంటాను. పర్సనల్ కౌన్సిలింగ్ చాలామంది వస్తుంటారు, బిజినెస్ కౌన్సిలింగ్స్ ఇస్తాను, చాలామంది వస్తుంటారు. స్పెషల్గా నేను వర్క్షాప్స్ కండక్ట్ చేస్తాను. చేంజ్ ఆఫ్ ఫ్యూచర్ అని 2 days workshop ఉంటుంది. ఎవ్రీ 2 months ఒకసారి చేంజ్ ఆఫ్ ఫ్యూచర్ వర్క్షాప్ ఉంటుంది. ఎవ్రీ 2 months ఒకసారి బిజినెస్ డెవలప్మెంట్ వర్క్షాప్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఈరోజు ప్రజలకి కన్ఫ్యూజన్ ఎక్కువైపోయి క్లారిటీ లేకపోవడం వల్ల తన పర్సనల్ లైఫ్లో కానివ్వండి, తన ఫ్యామిలీ లైఫ్లో కానివ్వండి, తన సోషల్ లైఫ్లో కానివ్వండి, తన ప్రొఫెషనల్ లైఫ్లో కానివ్వండి, తన స్పిరిచువల్ లైఫ్లో కానివ్వండి, ఎక్కడ కూడా క్లారిటీ లేకపోవడం వల్ల కన్ఫ్యూజన్ వల్ల స్ట్రక్ అయిపోతున్నాడు. అనేక రకాల సమస్యలు వచ్చేస్తున్నాడు. చాలామంది కన్ఫ్యూజన్ వల్ల బిజినెస్లో ముందుకెళ్ళకపోతున్నారు, కెరీర్లో ముందుకెళ్ళకపోతున్నారు, ఫ్యామిలీ డిస్ప్యూట్స్. ఇలాంటి వాళ్ళకి ఆహ్వానం ఏంటంటే change of future workshop 2 days ఒక్కసారి అటెండ్ అవ్వండి లైఫ్లో.
Okay.
10th class దగ్గర నుంచి, 10th class student దగ్గర నుంచి 70 years ఉన్నటువంటి బిజినెస్ మ్యాన్ అయినా ఒక్కసారి చేంజ్ ఆఫ్ ఫ్యూచర్ అటెండ్ అవుతే లైఫ్ గురించి క్లారిటీ వస్తుంది.
ఏ సిచ్యువేషన్కి ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలుస్తుంది, లైఫ్లో ఎలాంటి డిసిషన్స్ తీసుకోవాలో తెలుస్తుంది, హ్యూమన్ రిలేషన్స్ ఎలా మెయింటైన్ చేయాలో తెలుస్తుంది, సడన్గా లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని ఎలా ట్యాకిల్ చేయాలో తెలుస్తుంది, thinking out of the box ఎలా చేయాలో తెలుస్తుంది, కమ్యూనికేషన్ ఎలా బెటర్ చేసుకోవాలో తెలుస్తుంది. అంటే నేను మోసపోయాను, నువ్వు మోసపోకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుస్తుంది. ఇలాంటి లైఫ్కి సంబంధించిన క్లారిటీ రావాలంటే చేంజ్ ఆఫ్ ఫ్యూచర్ అంటే 2 రోజులు వర్క్షాప్ అటెండ్ అవ్వాలి. అది నేను డిజైన్ చేస్తాను. ఇప్పటివరకు అనేక వందల మంది అటెండ్ అయ్యారు. సెకండ్ ఏంటంటే బిజినెస్ డెవలప్మెంట్ అనే వర్క్షాప్ ఉంది, 2 days business development workshop. ఈరోజు చూడండి, చాలామంది నేను జాబ్ చేయను అంటారు. ఎస్, వెరీ గుడ్, జాబ్ చేయకపోవడం మంచిదే. మరి ఏం చేస్తావు? బిజినెస్ చేస్తాను. ఇంకా మంచి ఆలోచన. ఈరోజు బిజినెస్ చేస్తానని మొదలుపెట్టిన వాళ్ళలో 97% ఫెయిల్ అయిపోతున్నారు. ఫెయిల్ అవడం అంటే లక్షలు నష్టపోతున్నారు, ధైర్యాన్ని కోల్పోతున్నారు. ఎందుకని? బిజినెస్ చేయాలన్న కోరిక ఉంది తప్ప ఎలా చేయాలో తెలియదు. బిజినెస్ అంటే ఏంటి, మార్కెటింగ్ ఎట్లా చేయాలి, సేల్స్ ఎట్లా ఉంటాయి, టీంని ఎలా బిల్డ్ చేసుకోవాలి, బిజినెస్ ఎలా R&D చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, క్లారిటీ లేకుండా బిజినెస్ లాస్ అయిపోతున్నారు.
ఓకే,
అంటే బిజినెస్ పెట్టి లేపేస్తామని అనుకుంటారని చెప్పి అప్పులతో నడిపేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి బిజినెస్ డెవలప్మెంట్ వర్క్షాప్ని 2 days design చేశాను.
ఇది మీరే చెప్తారా?
ఎస్, బిజినెస్ ట్రైనింగ్స్ ఇస్తాను నేను.
మీరే?
ఎస్, నేను యాక్చువల్గా బిజినెస్ ఆచార్యగా నేను ఇస్తున్న సర్వీస్ ఏంటంటే గ్రో your business అనే ఆన్లైన్ వర్క్షాప్, తర్వాత బిజినెస్ డెవలప్మెంట్ వర్క్షాప్ అనే 2 offline workshop 2 days.
ఓకే. Okay.
దీంట్లో ఒక 30-40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న బిజినెస్ మ్యాన్ వచ్చినా కానీ ఒకే స్టేట్మెంట్ ఇస్తాడు. ఏమని? ఇప్పటివరకు నేను చేసింది వ్యాపారం కాదు, ఇప్పుడు స్టార్ట్ చేస్తా బిజినెస్ అని. ఎందుకని? ఇప్పటివరకు ట్రెడిషనల్గా ఏదో చేసుకుంటూ వెళ్ళిపోయాడు, అర్థమైంది, కానీ సైన్స్ తెలియదు. ఎందుకంటే business is a science. Science ప్రకారంగా బిజినెస్ చేస్తే సక్సెస్ అవుతాము, సైన్స్ తెలియకుండా బిజినెస్ చేస్తే ఫెయిల్ అయిపోతాం.
అంటే ఇప్పుడు అంటే మీరు చెప్పే విధానం చూస్తే ఏ బిజినెస్ చేసే వాళ్ళైనా సరే మీ దగ్గరకు వస్తే అసలైన బిజినెస్ చేయడం నేర్చుకుంటారని అంటున్నారు, అంతేనా?
100% వాళ్ళ బిజినెస్ ఏ రంగమైనా చూడండి, వ్యాపారం 2 రకాలే సార్.
ఏదైనా
వ్యాపారం 4 రకాలు కాదు, 3 కాదు, 2 రకాలు. ఒకటి ప్రొడక్ట్ రిలేటెడ్ బిజినెస్, రెండోది సర్వీస్ రిలేటెడ్ బిజినెస్. కస్టమర్కి ప్రొడక్ట్ ఇస్తే ప్రొడక్ట్ రిలేటెడ్, కస్టమర్కి సర్వీస్ ఇస్తుంటే సర్వీస్ రిలేటెడ్, రెండే ఉంటాయి, మూడోది ఉండదు.
సర్వీస్ ఉంది. ఎస్.
అయితే ఏ వ్యాపారమైనా కానీ ఒక్కసారి బిజినెస్ డెవలప్మెంట్ వర్క్షాప్కి 2 రోజులు అటెండ్ అవుతే వాళ్ళ బిజినెస్ 100% గ్రో అవబోతుంది. దీన్ని నేను మాటిస్తాను ఖచ్చితంగా.
ఓకే, ఈ మాట చెప్పి బ్రదర్ షఫియో బిజినెస్ చేస్తుండంటే ఏమంటారు?
ఖచ్చితంగా ఇది నా బిజినెసే సార్. బిజినెస్ ఆచారంతో ఒక బిజినెసే. ఒక వ్యక్తికి వ్యాపారం నేర్పుకుంటూ ఒక వ్యక్తిని డెవలప్ అయ్యే విధంగా చేస్తూ మనం డెవలప్ అవ్వడం వ్యాపారమే కదా.
మరి మీరు కూడా అటువంటి బిజినెస్లు పెట్టుకోవచ్చు కదా.
బిజినెస్ చేస్తా, నాకు మల్టిపుల్ బిజినెస్ ఉన్నాయి,
ఓకే.
దాంట్లో నా ప్యాషన్ ఏంటంటే పబ్లిక్ నిలబెట్టడం.